ఒక సున్నితమైన సమస్యని ఈ వీడియో ద్వారా మీ అందరి ముందు పెట్టాలనుకుంటున్నాను సంచనాలు కలిగించే చాలా విషయాల్ని వైరల్ చేస్తూ ఉంటారు లేదా కాంట్రవర్సీకి సంబంధించిన విషయాల్ని లక్షలాది మంది చూస్తూ ఉంటారు పనికి చాలా విషయాల మీద చర్చిస్తూ ఉంటారు కానీ ఇప్పుడు నేను ముందు పెట్టే అంశము చాలా సున్నితమైంది చాలా ముఖ్యమైనది అనగనగనగా ఒక ఊరు ఆ ఊరు భాగ్యనగరానికి కేవలం పాతిక కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మేడ్చల్ జిల్లా కేంద్రానికి పది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఔటర్ రింగ్ రోడ్డు పక్కన త్రిపుర రింగురోడికి లోపల ఉండే ఒక గ్రామంలోని యువకుడి కన్నీటి గాథ ఆ ఊర్లో మొత్తంగానే నాలుగు వందల జనాభా నాలుగు వందల మంది సనాతన ధర్మాన్ని పాటించేవారు హిందువులే ఒకరు కూడా ఆ ఊర్లో ముస్లిములు లేరు క్రైస్తవులు అసలే లేరు చాలా సంతోషం అంటే ఇది పూర్తిగా హిందువులకు సంబంధించిన గ్రామము వంద శాతం హిందువుల గ్రామం ఈ గ్రామం కన్నీటి గాథ ఏంటంటే అక్కడ ఒక పేద కూలి రైతు తను తన భార్య కష్టపడి తమ కూతురిని డిగ్రీ వరకు చదివించారు తన కొడుకుని ఎంకం వరకు చదివించారు అయినా దాహం తీరక మరో కొడుకుని జేఎన్టీయూలో పీజీ చదివించారు ఏకంగా అతను గోల్డ్ మెడల్ కూడా సాధించాడు మరి ఆ ఊరు మొత్తం మీద ఆ ఒక్క కుటుంబమే అత్యధిక చదువు చదువుకున్న కుటుంబం ఆ కుటుంబం మాదిక కుటుంబం ఆ మాదిక కుటుంబం ఎప్పుడో తరతరాల కితం కొంచెం ఇల్లడుగు స్థలం ఒక గుంట స్థలం ఆ ఊరు కుల పెద్దలో మత పెద్దలో ఆ పూర్వీకులకి ఇచ్చారు దానికి ప్రతిఫలంగా ఏం చేయాలో తెలుసా ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి డప్పు కొట్టాలి చచ్చిపోయినా దేవుడికి చేసుకున్న పండగలైనా ఆ ఇంట్లో పెళ్లిళ్ళైనా గోర్లు తీసే ఫంక్షన్ అయినా సారి కట్టే ఫంక్షన్ అయినా దోతిలు కట్టే ఫంక్షన్ అయినా గృహప్రవేశం అయినా వాళ్ళ ప్రతి సందర్భంలో వీళ్ళు డప్పు కొట్టాలి ఆ ఊర్లో ఉన్నవి మొత్తమే పది కుటుంబాలు దొరికినవి మరి ఈ అందులో ఓన్లీ మాదిగ ఈ మాదిగ కులము ఈ మాదిగ కుటుంబాలు ఆ ఊరికి బానిసలుగా పనిచేయాల్సిందే పోనీ అలా బానిసత్వాన్ని అంటరానితనాన్ని అస్పృశ్యతని వెట్టి చాకిరీని ప్రోత్సహిస్తుంది బ్రాహ్మణుల ఆ ఊర్లో బ్రాహ్మణులు లేరు పోనీ వైశ్యుల వైశ్యులు కోమటి వాళ్ళు లేరు పోనీ క్షత్రియుల అసలు రాజవంశీలు అక్కడ లేనే లేరు మరి ఇవి కాదు అంటే ఇంకెవరైనా భూస్వాములైన దొరల ఆ ఊర్లో దొరలు కూడా లేరు రెడ్లా రెడ్లు కూడా లేదు కమ్మకాపు చౌదరీలు ఉన్నారా వాళ్ళు మన తెలంగాణ ప్రాంతంలో లేరని చెప్పాలి మరి ఎవరు ఎవరిని వివక్ష చూపిస్తున్నారు బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు లేరాయే రెడ్డి వెళ్ళమా కమ్మకాపు చౌదరీలు లేరాయే ఆ ఊర్లో ఉన్నదే ఆ ఊరు మొత్తం నాలుగు వందల మందిలో రెండు వందల యాభై మంది ముదిరాజు ముద్దుబిడ్డలే ఉంటారు ముదిరాజులు అంటే బోయాలని కొన్ని చోట్ల తెలగాలని కొన్ని చోట్ల తెలుగులని కొన్ని చోట్ల తర్వాత ముత్రాసులు కొన్ని చోట్ల ముదిరాజ్ అని కొన్ని చోట్ల ఉంటుంది చెరువులో చేపలు పట్టడం వృత్తిగా ఉన్న కులం అత్యధిక మంది ఆ ఊర్లో వాళ్ళే ఉంటారు ఆ ఊరు వాళ్ళు చెప్పినట్టుగా వింటుంది వాళ్ళ నాయకత్వంలో ఆ గ్రామం నడుస్తుంది ఆ తర్వాత ఎక్కువ జనాభా ఉన్న కులం ఏంటో తెలుసా శాలీలు శారీలు అంటే పద్మశాలీలు నేత వృత్తిగా ఉన్నటువంటి పద్మశాలీలు ముదిరాజులు బీసీలే పద్మశాలీలు బీసీలే ఒకే ఒక కుటుంబం గౌడ కుటుంబం ఉంటుంది ఆ తర్వాత ఉన్నది అక్కడ మాదిగ కుటుంబమే మరి ఈ మాదిగ కుటుంబాలు ఉన్న పది కుటుంబాల్లో నుంచి ఒకే కుటుంబము చదువు వైపు వెళ్ళింది ఎలాంటి వ్యసనానికి బానిస కాలేదు అదే ఆ కుటుంబం చేసిన తప్పు కొంతకాలం క్రితం వాళ్ళ నాన్నగారు చనిపోయారు శంకరయ్య మరి ఆయనకు మూడు ఎకరాల భూమి కూడా ఉంది ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ తల్లి ఆ ఊర్లో చాలా మానసిక ఇబ్బంది పడుతుందని చదువుకున్న ప్రైవేట్ ఉద్యోగాలు చేసే ఇద్దరు కొడుకులు కూతురు ఆ తల్లిని తీసుకుని పట్నంలో కిరాయి ఇంట్లో పెట్టుకుని కంపెనీకి పనికి వెళ్తున్నారు అలా కంపెనీకి పనికి వెళ్తున్నటువంటి అతన్ని మా కుటుంబాలు ఈ పది ముదురాజు కుటుంబాలకి మీ కుటుంబం వచ్చి డప్పు కొట్టాలి మీరు చదువులని వెళ్ళిపోతే ఎలా మీరు ఊళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోతే ఎలా మా ఇంటికి ఎవరు చావు డప్పు కొట్టాలి లేకపోతే ఇంట్లో పండగ అయితే ఎవరు డప్పు కొట్టాలి మాకెవడు అని చెప్పి కులంతో ఒత్తిడి చేపించారు అప్పుడు ఆ పెద్ద కొడుకు చంద్రం వచ్చేసాడు వచ్చి పెళ్లికి ముందు రోజు షావ తీయాలి రెండు రోజుల ముందు షావ తీయాలి ఒక రోజు ముందు కూరలు పట్టాలి ఆ రోజు పెళ్లి డబ్బు కొట్టాలి ఆ తెల్లవారి కూడా వాళ్ళు ఆ అప్పగించేటువంటి కార్యక్రమాలు ఇలా అన్నిటికీ డప్పులు కొట్టాలి అలా నాలుగు రోజులు వరుసగా వెళ్ళి ఆయన ఒక చోట ప్రైవేట్ కంపెనీలో నెలకి ముప్పై వేలకు పనిచేసే అతను వరుసగా నాలుగు రోజులు రాకపోవడము ఆ తర్వాత ఇంకొక నాలుగు రోజులకి మరొక కుటుంబంలో ఇంకో పండుగ ఉండడము మళ్ళీ మూడు రోజులు కొట్టడం వల్ల ఆయన ఉద్యోగం కోల్పోయాడు అయినా సాలించుకొని పనికి వెళ్ళిపోయాడు కుటుంబం పెద్దలు వాళ్ళతో ఉన్నారు కుల పెద్దలందరూ కూడారు ఒరేయ్ ఈ కుటుంబం మన చెప్పు చేతుల్లో ఉండట్లేదు చదువులని బయటికి వెళ్ళి ఉన్నత చదువులు చదువుతున్నారు ప్రైవేట్ ఉద్యోగాల నెలకు నలభై వేలు యాభై వేలు సంపాదిస్తున్నారు వాళ్ళ చిన్న కొడుకు అజయ్ అజయ్ జైఎన్టీయులో ఎంఎస్సి చేశాడు ఎంఎస్సి గోల్డ్ మెడలిస్ట్ నేను మీకు డిస్క్రిప్షన్ లో గోల్డ్ మెడల్ కూడా పెడతాను అతనే మన మూఢ నమ్మకాల నిర్మాణ సంఘానికి కార్యకర్త నాకు సోషల్ మీడియాలో గడిచిన ఆరు సంవత్సరాలుగా పరిచయం గతంలోనే ఈ సమస్యను నా దృష్టికి తీసుకొచ్చాడు నేను సామరస్య పూర్వకంగా నువ్వు ఆ ఊర్లో ఉన్నటువంటి ముదురాజులతో పద్మశాలీలతో అక్కడ ఉన్న మిగతా కులాలతో కలిసి మెలిసి ఆడిపాడి చదివావు ఇప్పుడు ఈ విషయాన్ని మనం ఏమెత్తితే ఎక్కడ కులం పేరుతో మీరే రాద్ధాంతం చేస్తున్నారంటారు తమడు ఓపికబట్టు అన్నాను కానీ ఇది జరిగింది నాలుగు రోజుల క్రితము వాళ్ళు పిలిపించారు మిస్టర్ అజయ్ నువ్వు ఎంఎస్సి జయంతి గోల్డ్ మెడలిస్ట్ కావచ్చు కానీ నీ పుట్టుక మాదిగ పుట్టుక నీ తాత ముత్తాతల కాంచిన డప్పు కొట్టి బతికారు కాబట్టి మా ఇంట్లో జరిగే ప్రతి కార్యక్రమానికి నీ అయ్య చచ్చిపోయాడు కాబట్టి ఇప్పుడు నువ్వు నీ అన్నా ఖచ్చితంగా డబ్బు కొట్టాల్సిందే లేకపోతే నేను వెలివేస్తాం వందల సంవత్సరాల క్రితం మాన్యంగా ఇచ్చినటువంటి గుంట భూమిని నీ ఇంటి అడుగు స్థలాన్ని తిరిగి గ్రామంకు లాక్కుంటామన్నారు కానీ విచిత్రం ఏంటంటే అదే మాదిగ కులంలో నుంచి ఆ ఊర్లో ఒకరిని వార్డ్ మెంబర్ గా పెట్టుకున్నారు ఆయన ఉప గా కూడా అయ్యాడు ఈ సంఘటన అంతా ఒక మాదిగ నాయకుడు ఉప గా ఉన్నప్పటికీ ఇలా జరగడం నిజంగా ఆ ఉపసర్పంచి అయినటువంటి పంచమి రేణుకుమార్ కి చాలా సిగ్గుచ్చేటు ఎందుకంటే అతను టిఆర్ఎస్ లో ఉన్నాడు ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యే గారు కూడా టీఆర్ఎస్ నుంచే గౌరవనీయులు సునీత లక్ష్మారెడ్డి గారు ఉన్నారు పదేళ్ల తెలంగాణ ఉద్యమం పదేళ్ల తెలంగాణ పరిపాలన అయినా ఉప గా ఒక మాదిగ బిడ్డ ఉన్నప్పటికీ నీ కుటుంబానికి నీ జాతిలో ఉన్నటువంటి చదువుకున్న వ్యక్తికి గౌరవించకుండా ఆ కుళ్ళు కుతంత్రాలను ఛేదించి అండగా నిలబడకుండా మీరు వార్డు మెంబర్ గా గెలిచేందుకు ఉప సర్పంచ్ అయ్యేందుకు ఈ మొత్తం ఎపిసోడ్ లో మీరు రాజకీయ ప్రతినిధి అయి ఉండడం చాలా సిగ్గు మిత్రమా మరి అక్కడ నుంచి సనాతన హిందూ ధర్మాన్ని కాపాడాలని బీజేపీని ఎంపీగా రఘునందన్ రావు గారిని గెలిపించాం ఆయన న్యాయవాది ప్రముఖ ఉపన్యాసకుడు తెలంగాణ సమయంలోను తన గొంతు వినిపించిన వ్యక్తి మరి ఇప్పుడు నూటికి నూరు శాతం ఉన్న ఆ ఊర్లో జరిగిన ఈ దుర్మార్గ సంఘటనకి గౌరవ ఎంపీ గారు ఎలా స్పందిస్తారో చూడాలి మన నాయకుడు మురదమకాల నిర్మూలన సంఘం కార్యకర్త అజయ్ ఈ విషయాన్ని త్యాగ్ చేస్తూ సోషల్ మీడియాలో ఎస్పీ గారికి ఎస్ఐ గారికి ప్రజాప్రతినిధికి కలెక్టర్ కి పెట్టడంతో నిన్న రాత్రి ఎస్పీ గారు మాట్లాడారు నిన్న సాయంత్రం ఎస్ఐ గారిని ఆ ఊరికి పంపించారు ఏం జరిగింది ఆధారాలు ఏమిటి ఊర్లో ఉన్న కుల పెద్దలందరూ కూర్చుండి ఈ అజయ్ అంటే ఆ శంకరయ్య కుటుంబం అజయ్ మరియు చంద్రములు వీళ్ళు ఎంత చదువుకున్నా ఏ కంపెనీలో ఉద్యోగం చేసినా వీళ్ళ ఇల్లుకు కేటాయించబడినటువంటి పది కుటుంబాలలో ఏ పండగైన పబ్బమైనా ఇంట్లో ఏ పెళ్ళైనా చావైనా పుట్టినరోజైనా వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు వదుకుని డప్పు కొట్టాల్సిందే ఆ రోజు డప్పు కొట్టినందుకు మూడు వందల రూపాయలు తీసుకుని వెళ్లాల్సిందే ఇదే మన సనాతన ధర్మం ఈ ధర్మాన్ని మంట కలుపుతున్నారు ఈ నా దొంగనా కొడుకులు అని చెప్పి బండభూతులు తిట్టారు అయినా వీళ్ళు ఎదిరించడంతో వీళ్ళని వెలివేస్తున్నామని కుల పెద్దలందరూ కలిసి తీర్మానం చేశారు మరి ఆ కుల పెద్దలు ఉండడం పద్మశాలి పద్మశీలు అయ్యుండడం నాకు చాలా సిగ్గుగా అనిపిస్తుంది మిత్రులారా ఏమి తెలుసా ఎవరైనా ఆ కుటుంబంతో మాట్లాడితే ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా ఎవరైనా వారితో పలకరించినా ఏదైనా ఫంక్షన్ కు పిలిచినా ఎదురు పడినా వాళ్ళతో మీరు మాట్లాడితే ఇరవై ఐదు చెప్పు దెబ్బలు గ్రామంలో కూర్చోబెట్టి అందరి ముందు పెదరాయుడు సినిమాలో లాగా రకరకాల సినిమాలో మనం చూస్తూ ఉంటామే ఆ ఘటనని పునరావృతం చేయాలని తీర్మానం చేసి సంతకాలు కూడా చేశారు మిత్రులారా ఇది ఎక్కడి సంస్కృతి ఈ రోజు ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుండి ఒకటో తరగతిగా జరిగే ఆ చంద్రం యొక్క కూతురు బయటికి వెళ్ళలేదు ఈ రోజు వెళ్ళలేదు మిత్రులారా తన ఇంకో చిన్న కూతురు బయటికి వెళ్లి ఆడుకోవడానికి పంపట్లేదు మిత్రులారా వాళ్ళ ఇంట్లోనే కుమిలిపోతున్నారు అన్నం తినకుండా ఆయన మేమేం పాపం చేసామని బాధపడుతున్నారు ఇందులో కోసం ఎప్పుడు ఏమిటంటే పోలీస్ అధికారులు ఎస్ఐ గారిని పంపిస్తే అక్కడ ఉన్న ముద్రాజి యువకులు పద్మశాలి యువకులు వెళ్ళి సరే ఇది మా గ్రామ పరిస్థితి మేము పరిష్కరించుకుంటాం ఇది తప్పు మా ఊరు పరువు పరుగుతుంది వాడు మా క్లాస్ వాడు గోల్డ్ మెడల్ ఇష్టం కలిసి కలిసిమెల్సి ఉంటాం అని చెప్పినందుకు ఆ చెప్పిన బీసీ యువకులని ఆ ఊరు ఆడవాళ్ళు ఆ ఊరు కుల పెద్దలు బండబూతులు తిడుతున్నారు మరీ ముఖ్యంగా ఒక సోదరుని అతని పేరు బాలకృష్ణ అతనైతే రాత్రి చిత్రక బాధారంట అరే మన కుల కట్టుబాటు రాగి ఇది మన సనాతన ధర్మం పూర్వం నుంచి వచ్చే సాంప్రదాయం మరి వాడు డప్పు కొట్టకపోతే మనం పోము వాడు డప్పు కొట్టకపోతే మన సాగు పీనిగలేదు వాడు డప్పు కొట్టకపోతే మన ఇంట్లో ఫంక్షన్ జరగదు డప్పు కొట్టకుండా చేసుకుంటే మనకు మంచి జరగదు కాబట్టి వాడు మాదిగా ఉండాలి వాడు కొడుతూ ఉండాలి వాడు చదువు ఆపి ఉండాలి వాడు ఉద్యోగం చేయకుండా ఉండాలి వాడు మన కాళ్ళ దగ్గర ఉండాలి అని చెప్పి భావించడం ఎంతవరకు కరెక్ట్ మిత్రులారా మరి ఇప్పుడు స్పందించిన ఎస్పీ ఉదయ్ కుమార్ గారికి థ్యాంక్స్ చెప్పుదామా ఆ ఊరికి ఎస్ఐ ఎస్ఐకి థ్యాంక్స్ చెప్పుదామా ఈ ఆ ఒకటో తరగతి చదివే చిన్నారి ఈ రోజు బడికి వెళ్ళలేదు ఆ విద్యాశాఖ అధికారి ఏం చర్యలు తీసుకుంటాడో ఒక్కసారి మనం మిత్రులారా ఇది మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలము గౌత ఆ గౌతోజీ గ్రామం ఇది ఇటీవల ఏర్పడిన గౌతోజిగూడెం అనే గ్రామం గత మిత్రులారా అమ్మ నరసమ్మ నన్ను క్షమించు తల్లి ఈ నీచమైన సమాజంలో నువ్వు బిడ్డల్ని ముగ్గురిని కన్నావు వాళ్ళు గోల్మెడలు సాధించిన ఈడున్న కులం అనే ఒక పనికి మాలిన మలినము అంటే పీడిస్తుంది తల్లి సోదరా చంద్రం వెరీ సారీ సోదర నీవు నీ భార్య నితులు ఎంత కుమిలిపోతున్నారో గుండెలు అవిసిపోతా ఉన్నాయి మరి ఆ పక్కనే ఉన్న సంగారెడ్డి మణికెమనో హైదరాబాద్ లో ఉన్న కుల విక్ష వ్యతిరేక పోరాట సంఘము మన స్కయన్ననో ఇంకా కుల నిర్మూలన పోరాట సమితి నాయకులు అక్కడ ఉన్నటువంటి వివక్ష వ్యతిరేకత హక్కుల పోరాటం దానిలో ఎవరో ఒకరు మీ ఊరికి వస్తారు మిత్రులారా ఈ సమస్యని అందరూ చర్చించండి రేపు లేదు ఎల్లుండి జాతి మహాసభలో ఉండడం వల్ల నా ఊరికి ప్రత్యక్షంగా రాలేకపోతున్నాను నాకు ఈ విషయం ఆరు నెలలుగా జరుగుతున్న విషయాన్ని అజయ్ కార్యకర్త చెప్పినప్పటికీ నేను సున్నితమైన విషయం అనుకున్నాను ఈ రోజు ఈనాడు పత్రికలో న్యూస్ వచ్చింది అలాగే ఆ కుల పెద్దలందరినీ విచారిస్తున్నారు చూసారా మిత్రులారా నూటికి నూరు శాతం హిందువులు ఉన్న గ్రామంలో ఇలాంటి వివక్ష ఉంది మరి ఇలాంటి ఉన్నప్పుడే కదా వాళ్ళు నాకు ఈ కులము ఈ మత వద్దని మతమార్పిడి చేస్తే మీరు పోయి ఏం పీకుతారు ఒకసారి ఆలోచించండి సనాతన ధర్మం సనాతన ధర్మ కట్టుబాట్లు ఆచార వ్యవహారాలు అంటే ఇలాంటి పనికి మళ్ళీ నీచమైన ఆచారాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నారా కాస్త బుద్ధిజీవులు ఆలోచించండి ఈ రోజు ఎవరు మాట్లాడిన ఐదు వేలు ఫైన్ అంట ఇరవై ఐదు చెప్పు దెబ్బలంట నేను పద్మశాలి బిడ్డగా మహాసభల తర్వాత ఆ ఊరికి వస్తాను నాకు ఐదు వేలు దెడగేస్తారా ఇరవై ఐదు చెప్పు దెబ్బలు కొడతారా అక్కడ కుల పెద్దలారా ఖబర్దార్ బహిరంగంగా క్షమాపణ చెప్పండి ఆ తీర్మానంలో పాల్గొన్న వాళ్ళందరినీ అందులో పద్మశాలి బిడ్డలున్నా కూడా అందరినీ స్పష్టంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ తో అందరినీ జైల్లో పెట్టాలని కోరుతున్నాను అయ్యో వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారే తెలిసి తెలియక అన్నారు వాళ్ళని వదిలేయండి అని నంగనాచి దొంగ సానుభూతి అక్కర్లేదు అక్కడ పద్మశాలి ఉన్న ఈ తీర్మానం చేసి కుల బహిష్కరణ చేసి మాట్లాడిన వాళ్ళకి ఐదు వేలు ఇరవై ఐదు చెప్పు డబ్బులోని రాసిన సంతకం పెట్టిన ప్రతి ఒక్కరిని ఎస్సీ ఎస్టీ అట్రసిటీ యాక్ట్ కింద జైల్లో పెట్టాలని కోరుతున్నాం ఆ తర్వాత ఏ ఒత్తిడి వచ్చిన చంద్రం అర్జున్ నిలబడాలని కోరుతున్నాం వీళ్ళని చదివించిన చచ్చిపోయిన ఆ శంకరయ్యకి జోహాలు భర్త చనిపోయిన బిడ్డల్ని బాగుగా చూసుకుంటున్నటువంటి నరసమ్మకి వందనాలు మరి మూడు ఎకరాల భూమి కూడా ఉంది వాళ్ళకి చదువు ఉంది ఇతను ఇప్పుడు ఒక ముప్పై నలభై వేల రూపాయల డబ్బులు సంపాదించే ఉద్యోగం చేస్తున్నాడు మన అర్జున్ ఆయన డబ్బు సంపాదించిన చదువుకున్న గోల్డ్ మెడల్ ఉన్నా మూడెకరాల భూము ఆ పనులు మేము చేయము అంటే ఈ సనాతన ధర్మం ఇలాంటి ఒక నీచమైన పని చేస్తూ ఉంటది మరి సనాతన ధర్మానికి ఏదో జరుగుతుందని బాధపడవారు మత మార్పులను వ్యతిరేకించేవారు లేదా హిందువులను బంధువులు వారు కూడా దీనిని చర్చలోకి తీసుకోవాలని నేను హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాను మిత్రులారా దయచేసి అక్కడ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి గారు బాధ్యత తీసుకోవాలి ఎంపీ రఘునందన్ రావు గారు బాధ్యత తీసుకోవాలి మిస్టర్ ఉప సర్పంచ్ మీరు బాధ్యత తీసుకోవాలి అలాగే అక్కడున్న విద్యా వ్యవస్థ ఉపాధ్యాయులు బాధ్యత తీసుకోవాలి మరి ఆ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ కూడా దీనిపై స్పందించాలని కోరుతూ ఇవి జరుగుతూనే ఉంటాయి మనం ఇలా మాట్లాడుకుంటూనే ఉంటాం పేపర్లో వచ్చాక టీవీలో వచ్చాక స్పందిస్తూ ఉంటాం అలా కాదు కులాన్ని కూలుస్తూ పెళ్లిళ్ళు జరగాలి ప్రతి చోట కులం అడిగే సందర్భాలు అంతరించిపోవాలి కులం చెప్పాల్సిన పరిస్థితులు రాకుండా పోవాలి కులం అడగాల్సిన పరిస్థితి లేకుండా చెప్పాల్సిన పరిస్థితి లేకుండా ఈ సమాజం ఎదగాలని కుల నిర్మూలనకు ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకి పాతిక లక్షలు ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయాలని ఇక మీద జరిగే పెళ్లిలని కులాలు మతాలు లేకుండా జరగాలని ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనిపైన చర్చించి స్పష్టమైన కుల నిర్మూలన ఎజెండాని తాను ప్రకటించాలని మూఢ మొక్కల నిర్మూలన సంఘం నుంచి మేము కోరుతున్నాం సెప్టెంబర్ పదిహేడు తర్వాత ఒక రోజు చెలో మనోహరాబాద్ గౌతోజి గూడెం అని ఒక ప్రోగ్రాం పెడతాం అందరూ రావడానికి సిద్ధంగా ఉండాలి అందరికి జై భీమ్ జై ఇన్సాన్ ఇట్లు కుల నిర్మూలన కోరుకునే మీ సోదరుడు డాక్టర్ బైరి నరేష్